అయిపోయావేంటి?
ఆయన పాదసేవ ఎలా చేసుకోవాలా అని.
ఆయనకి ఇంకా పెళ్లి కాలేదంట, ట్రై చేయరాదు.
ఇంకా పెళ్లి కాలేదా? నన్ను కట్టుకోకూడదా? ఒరేయ్ మిమ్మల్నే రాన్రా.
ఏమని పిలిచావు?
ఒరే అన్నాను.
ఎవరిని?
మిమ్మల్ని.
మమ్మల్ని?
ఆ నేను ఎవరినైనా ఏమంటి అని పిలిస్తే వాళ్ళకి పక్షవాదం వచ్చి చచ్చిపోతారు. ఒరే అంటే వాళ్ళకు పెళ్లి అయ్యి పిల్ల పాపలతో చల్లా ఉంటారు. మీ ఇష్టం, మీరు ఎలా పిలవమంటే అలా పిలుస్తాను. ఏమంటే
వద్దమ్మో, ఎరాను చచ్చినోడాను,
ఒరే అను, కుదరాస్తు పోడాను, ఏమండి అని మాత్రం అనుకుంటాను. దండం పెడతాం.
కచేరీ ఎంత బాగుందో.
మనం డోలు కొడితే ఏ కచేరీ అయినా సరే దడదలాడిపోవాల్సిందే.
వాడి మొహం మనం ఫ్లూట్ ఇచ్చుకుని వాయించామంటే ఏ కచేరీ అయినా సరే ఫ్లా.